శ్రావణ మాసం గురించి పరమేశ్వరుడు ఏమన్నాడో మీకు తెలుసా? శ్రావణ మాసం అంటే చాలామంది ఎంతో నిష్టగా లక్ష్మీదేవిని పూజిస్తారు. శ్రావణ మాసంలో మహిళలు వ్రతాలు, పూజలు ఎందుకు చేయాలి? శ్రావణ మంగళవారం, శుక్రవారాలకు ఎందుకంత ప్రాధాన్యత? పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి ఎలా వివరించాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం మహిళలకు, కొత్తగా పెళ్ళైన వారికి ఎంతో పవిత్రమైన మాసం. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే రెండో వారంలో వరమహాలక్ష్మీదేవిని పూజించి వరాలను పొందుతారు. శ్రావణ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాలు అత్యంత పవిత్రంగా పూజలు చేస్తారు. ఈ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాలు చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. గ్రహదోషాలను కూడా తొలగిస్తుంది. శ్రావణ మాసం గురించి పరమేశ్వరుడు స్వయంగా చెప్పిన మాట ఇది. ఏడాదిలో ఉండే 12 నెలల్లో శ్రావణ మాసం చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. సాక్షాత్తు ఆమె భర్త అయిన విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం రోజున పూర్ణిమ వచ్చింది. కావున ఈ నెలకు శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. ఈ నెల చాలా విశిష్టమైనదని, ఈ నెలలో చేసే పూజలకు చాలా మహిమ కలదని, అనేక సిద్ధులను ఇస్తుందని ఆ పరమేశ్వరుడు వివరించాడని మార్కండేయ పురాణంలో ఋషి పుంగవులు పేర్కొన్నారు. శ్రావణ మాసంలోని వ్రతాలు, పూజలు శ్రద్ధగా చేసిన వారు నాకు అత్యంత ప్రియులుగా ఉంటారని, వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడట. ఈ మాసంలో కోరికలతో పూజించిన వారి కోరికలన్నీ తీరి, కోరికలు లేకుండా పూజించిన వారికి మోక్షాన్ని ఆ శివభగవానుడు ప్రసాదంగా ఇస్తాడని పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టమైనది. మహాభారతంలో అనుశాసనిక పర్వంలో ఈ మాసం గురించి చెప్తూ, ఎవరైతే శ్రావణ మాసంలో ఏకభుక్తము అంటే ఒక్క పూట భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో గడుపుతారో వారికి అన్ని తీర్థముల యందు స్నానము చేసిన ఫలితమే కాక వారికి వంశాభివృద్ధి కూడా జరుగుతుందని పేర్కొన్నారు. శ్రావణ మాసంలో దైవ కార్యాలు స్వల్పంగా చేసినా సరే అవి అనంత ఫలితాలను ఇస్తాయి. ఈ మాసమంతా వ్రతం చేయదలిచిన వారు భూషయనం అంటే నేలపై పడుకోవడం, బ్రహ్మచర్యం పాటిస్తూ సత్యమునే పలకాలి. ఫలహారము లేదా హవిష్యాన్నము ఆకులు మాత్రమే భుజించాలి. ఆకుకూరలు తినరాదు. ఈ మాసంలో చేసే నమస్కారములు, ప్రదక్షిణలు సాధారణ సమయాలలో చేసే వాటికన్నా వేల రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. శ్రావణ మాసం వచ్చిందంటే పిల్లల నుండి పెద్దల వరకు ఆనందించని వారుండరు. నూతన వధువులకు, గృహిణులకు, బ్రహ్మచారులకు, గృహస్థులకు లౌకికానందాన్నే కాక ఆధ్యాత్మికానందాన్ని కూర్చేది శ్రావణం. ఈ మాసంలో గృహాలన్నీ పసుపు కుంకుమలతో, పచ్చని మామిడాకు తోరణాలతో ఏర్పడిన లక్ష్మీ శోభతో నిండి ఉజ్వలంగా ప్రకాశిస్తాయి. ఆధ్యాత్మిక దృష్టితో చూసినప్పుడు వర్ష ఋతువు అనగా శ్రావణ భాద్రపద మాసముల కాలం వేదాధ్యయన కాలంగా చెప్పబడినది. అసలు శ్రావణమనే ఈ మాసనామమునందే వేదకాలమనే అర్థం ఉన్నది. శ్రావణమనగా వినుట అని అర్థం. వేదము గ్రంథము వల్లే పఠనం చేసేది కాదు, విని నేర్వదగినది. దీనిని నిరూపించేవారు గురువు, విని నేర్చుకునేవారు శిష్యుడు. ఈ వేదమునికే స్వాధ్యాయం అనేది మరో నామం. వేదాధ్యయనం చేసేవానికి మోహం తొలగి బ్రహ్మస్వరూపం ద్యోతకమవుతుందని రామాయణం నందు చెప్పబడినది. దీన్ని బట్టి శ్రావణమాసం వేదాధ్యయన సమయమని త్రేతాయుగం నందే చెప్పబడినట్లు తెలుస్తుంది. స్త్రీలకు వేదపఠనంతో సమానమైన లలితా సహస్రనామాది స్తోత్ర పఠనాలు, నోములు, వ్రతాలు మోహమును తొలగించి సౌభాగ్యమునిచ్చేవి. అందుచేతనే ఈ మాసం రాగానే నూతన వధువులు మంగళ గౌరీ వ్రతమును 5 సంవత్సరాల పాటు నిర్వర్తిస్తారు. పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు. పూర్ణిమ నాడు ఆడపిల్లలందరూ తమ సోదరులకు రాఖీలు కట్టి వారితో సోదర ప్రేమను పంచుకుంటూ ఈ ఆనందానికి సంకేతంగా వారి నుండి బహుమతులను పొంది హృదయపూర్వకంగా ఆనందిస్తారు. గృహిణి గృహముచ్యతే అని చెప్పినందున గృహిణులు ఆనందంగా ఉంటే ఆ గృహంలోని వారందరూ ఆనందంగా ఉంటారు. శ్రావణం ఈ విధంగా సంతోషాన్ని కలిగించేదవుతున్నదని ఈ మాసంలోనే బహుళ అష్టమి నాడు శ్రీకృష్ణుడు అవతరించిన రోజు కనుక కృష్ణాష్టమి వ్రతాచరణం ఒక ముఖ్యమైన విషయంగా పరిగణించాలి. శ్రావణ పూర్ణిమ నాడు బ్రహ్మచారులు గాని గృహస్థులు గాని శ్రోతస్మార్త నిత్య కర్మానుష్ఠాన సిద్ధికి నూతన యజ్ఞోపవీత ధారణ అనాదిగా ఆచారంగా వస్తున్నది. ఇక కర్షకుల మెరుపులతో గర్జనలతో కూడిన మేఘాలు వర్షధారలతో దేశమును చల్లపరిచినప్పుడు కృష్యాది కార్యములు నిర్విఘ్నంగా సాగగలవని, తమ మనోరథాలు నెరవేరబోతున్నాయని ఆనందిస్తారు. ఈ విధంగా శ్రావణ మాసం సర్వులకు ఆనందాన్ని ఇస్తుంది. ఓం శ్రీ మంగళాదేవి నమః. శుభం భూయాత్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.